ఎలాన్ మస్క్ ఈ పేరు వినగానే మనకు స్పేస్ ఎక్స్, టెస్లా లాంటివి గుర్తొస్తాయి. కానీ ఈ మధ్య ఆయన చెప్పిన ఒక మాట అందరినీ ఆలోచనలో పడేసింది. అదేంటంటే, రాబోయే 5 నుంచి 10 ఏళ్లలో ఒక పెద్ద యుద్ధం తప్పదట. ఇది నిజంగా జరగబోతుందా, లేకపోతే కేవలం ఒక అంచనా మాత్రమేనా? అసలు ఆయన మాటల వెనక ఉన్న భౌగోళిక రాజకీయ కారణాలేంటో ఘెలన్ మనం ఈరోజు వివరంగా చూద్దాం. చూడండి, ఆయన అన్న మాటలు చాలా సూటిగా ఉన్నాయి. కేవలం యుద్ధం జరుగుతోంది అనలేదు, అది ఒక అణుయుద్ధంగా మారే ప్రమాదం కూడా ఉంది అని హెచ్చరించారు. ఈ ఒక్క మాట ప్రపంచ మీడియాలో పెద్ద దుమారమే రేపింది. అయితే దీన్ని కేవలం ఒక బిలియనియర్ చేసిన సంచలన ప్రకటన అనుకుని వదిలేయొచ్చా, లేక ప్రపంచంలో నిజంగానే ప్రమాద ఘంటికలు మోగుతున్నాయా? తెలుసుకుందాం. సరే, ఒకవేళ మస్క్ చెప్పింది నిజమే అనుకుందాం. మరి ఆ పెను ప్రమాదం ఎక్కడ మొదలవచ్చు? ప్రపంచ భద్రతా విశ్లేషకులు కొన్ని ప్రాంతాలను చాలా ప్రమాదకరమైన హాట్స్పాట్లుగా గుర్తించారు. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. విశ్లేషకులందరూ ముక్తకంఠంతో వేలెత్తి చూపిస్తున్న మొదటి ప్రాంతం తూర్పు యూరోప్. ఇక్కడ రష్యాకి నాటో కూటమికి మధ్య టెన్షన్ రోజురోజుకి పెరిగిపోతోంది. రెండేళ్లుగా నడుస్తున్న ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు కేవలం ఆ రెండు దేశాల మధ్య సమస్య కాదు, అది మొత్తం యూరోప్కి విస్తరించే ప్రమాదం చాలా దగ్గర్లో ఉంది. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందంటే మాటల యుద్ధం దాటిపోయింది. ఒకవైపు నాటో అధికారులేమంటున్నారంటే, రష్యా దాడికి రెడీ అవుతోందని మాకు చిన్న అనుమానం వచ్చినా మేమే ముందస్తు దాడి చేయడానికి వెనుకాడమంటున్నారు. మరోవైపు రష్యా అధ్యక్షుడు పుతినేమంటున్నారంటే, ఉక్రెయిన్లో మేము మా పూర్తి సైనిక శక్తిని ఇంకా వాడనే లేదు, అది కేవలం ఒక సున్నితమైన ఆపరేషన్ మాత్రమే అని చెబుతూ పరోక్షంగా హెచ్చరిస్తున్నారు. ఈ మాటలు చూడండి. పుతిన్ ఈ స్టేట్మెంట్ ఎప్పుడిచ్చారంటే భారత పర్యటనకు కొన్ని గంటల ముందు. యూరోప్కు నిజంగా యుద్ధమే కావాలంటే మేం ఇప్పుడే సిద్ధం అని బహిరంగంగా ప్రకటించడమంటే ఇది మామూలు విషయం కాదు. రష్యా నాటోతో నేరుగా తలపడటానికి మానసికంగా, సైనికంగా సిద్ధపడిందనే ఒక బలమైన సంకేతం పంపినట్లే. అందుకే ప్రపంచవ్యాప్తంగా చాలామంది నిపుణులు ఏమంటున్నారంటే, రాబోయే 5 ఏళ్లల్లో ఒక పెద్ద యుద్ధం గనక జరిగితే అది ఖచ్చితంగా ఇక్కడే మొదలవుతుంది నమ్ముతున్నారు. ప్రపంచమంతా ఇప్పుడు ఊపిరి బిగపట్టి ఈ ప్రాంతం వైపే చూస్తోంది. సరే, యూరోప్ నుంచి ఇప్పుడు ఆసియా వైపు మన దృష్టి సారిద్దాం. ఇక్కడ పరిస్థితి ఇంకాస్త క్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్క సమస్య కాదు, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న 3 పెద్ద వివాదాలున్నాయి. వీటిలో ఏ ఒక్కటి ముదిరినా అది మొత్తం ఆసియా ఖండాన్నే అగ్నిగుండంగా మార్చేయగలదు. ఈ ప్రాంతంలో ప్రధానంగా 3 టెన్షన్ పాయింట్స్ ఉన్నాయి. మొదటిది హిమాలయాల్లో భారత్ చైనా సరిహద్దు వివాదం. రెండోది ఎప్పుడు వార్తల్లో ఉండే చైనా తైవాన్ వివాదం. ఇక మూడోది ఎప్పటినుంచో రగులుతూనే ఉన్న భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తత.
ఈ మూడు హాట్స్పాట్ల గురించి ఇప్పుడు చూద్దాం. Centre of New American Security లాంటి పెద్ద పెద్ద థింక్ ట్యాంకులు కూడా ముఖ్యంగా భారత్ చైనా సరిహద్దు గురించి చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముందుగా ఆ మంచుకొండల్లో అసలు ఏం జరుగుతోందో ఒకసారి చూద్దాం. నిపుణులు అక్కడ పరిస్థితిని స్టెల్మేట్ అని పిలుస్తున్నారు. స్టెల్మేట్ అంటే చెస్లో ఆట డ్రా అయినట్టు. అంటే ఇటు ఇండియా, అటు చైనా రెండు దేశాలు కూడా వేల సంఖ్యలో సైనికుల్ని, ఆయుధాల్ని సరిహద్దుల్లో మోహరించాయి. కాని ఎవరు ముందు అడుగు వేసినా భారీ నష్టం తప్పదు. అందుకే ఇద్దరూ కదలకుండా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. ఇది ఒక రకమైన నిశ్శబ్ద యుద్ధంలాంటిది. భూమి మీద ఇలా ప్రతిష్టంభన ఉండటంతో చైనా తన ప్లాన్ మార్చే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. హిమాలయాల్లో గెలవడం కష్టం కాబట్టి హిందూ మహాసముద్రంలో భారత్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించవచ్చు. అంటే భూమి మీద మొదలైన ఈ పోరాటాన్ని సముద్రంలోకి తీసుకెళ్లే ప్రమాదకరమైన ఎత్తుగడ ఇది. ఈ మొత్తం వ్యవహారంలో మనం అస్సలు మర్చిపోకూడని మరో యాంగిల్ భారత్ పాకిస్తాన్ వివాదం. ప్రస్తుతం ఇది కాస్త సైలెంట్గా ఉన్నా రెండు దేశాల దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. ఏ మాత్రం పరిస్థితులు మారినా ఈ పాత వైరం ఎప్పుడైనా మళ్లీ బగ్గుమనే ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చివరి హాట్స్పాట్ గురించి మాట్లాడుకుందాం. బహుశా అన్నింటికన్నా ముందే యుద్ధం జరిగే అవకాశం ఇక్కడే ఉందేమో. ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం మనకు తెలిసిందే. కానీ Times of Israel, New York Times లాంటి పెద్ద పత్రికల కథనాల ప్రకారం ఈ రెండు దేశాల మధ్య డైరెక్ట్ వార్ ఇప్పుడు చాలా చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ప్రశ్న యుద్ధం జరుగుతుందా అని కాదు, కొన్ని రోజుల్లోనా లేక కొన్ని నెలల్లోనా అని మాత్రమే. దీనికి ప్రధాన కారణం ఇరాన్ అణు కార్యక్రమం. ఇరాన్ అణుబాంబు తయారు చేయడాన్ని మేం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం అని ఇజ్రాయెల్ చాలా స్పష్టంగా చెప్పింది. ఇరాన్ గనక ఆ గీత దాటితే యుద్ధం తప్పదు. అందుకే ఈ ఘర్షణ కేవలం సమయం మీద మాత్రమే ఆధారపడి ఉంది. సరే, ఇప్పటివరకు మన మూడు వేరువేరు ప్రాంతాల్లోని ఉద్రిక్తతలను చూశాం. యూరోప్, ఆసియా, ఇంకా మధ్యప్రాచ్యం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి చూస్తే ElonMusk చెప్పిన జోస్యం మనకు ఎంతవరకు నిజమనిపిస్తోంది? ఆ 5 ఏళ్ల గడువు నిజంగా అంత దగ్గరగా ఉందా? ఒకవైపు రష్యా నాటో ఘర్షణ, మరోవైపు ఆసియాలోని మూడు వివాదాలు, ఇంకోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం. వీటిలో ఏ ఒక్కటి ముదిరినా అది పెను యుద్ధానికి దారితీయగలదు. ఈ అన్ని ప్రమాదాలను లెక్కలోకి తీసుకుంటే రాబోయే 5 సంవత్సరాలలో ఒక పెద్ద యుద్ధం జరగడమనేది కేవలం ఒక అవకాశంలా లేదు, అది దాదాపుగా ఖాయంగా కనిపిస్తోంది. బహుశా మస్క్ చెప్పిన దానికంటే ముందే జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది మనల్ని అసలైన అత్యంత భయంకరమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. మస్క్ హెచ్చరించింది కూడా దీని గురించే. ఈ ప్రాంతీయ ఘర్షణల్లో ఏదో ఒకటి చేయి దాటిపోయి ప్రపంచాన్ని నాశనం చేయగల అణుయుద్ధంగా మారే ప్రమాదం ఉందా?
ఒకవేళ నిజంగా అలాంటి ఘోరం జరిగితే దాని ప్రభావం మనం ఊహించలేం. ప్రపంచ వాణిజ్యం ఆగిపోవడమంటే సింపుల్గా చెప్పాలంటే మనకు కావాల్సిన వస్తువులు దొరకవు, ధరలు ఆకాశాన్నంటుతాయి. ఇక అణ్వాయుధాలపై నియమాలు మారడమంటే దేశాల మధ్య నమ్మకం పోయి ఒకరినొకరు అనుమానంతో చూసుకునే కొత్త ప్రచ్ఛన్న యుద్ధం మొదలైనట్టే. మొత్తం మీద మనకు తెలిసిన ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. చివరిగా చెప్పాలంటే మనం ఒక చారిత్రక సంధియుగంలో ఉన్నాం. గడిచిన 70 ఏళ్లుగా ఉన్న ప్రపంచ వ్యవస్థ ఇప్పుడు కూలిపోయే అంచున ఉంది. 2030 నాటికి మనం చూసే ప్రపంచం బహుశా ఇప్పుడు మనమున్న ప్రపంచానికి ఏమాత్రం సంబంధం లేనిదిగా ఉండవచ్చు.